Maha Kumbh Mela ప్రతి పన్నెండు ఏళ్లకి ఎందుకు వస్తుంది? మతపరమైన ప్రాముఖ్యత ఏమిటి? కుంభమేళా అనేది భారతీయ సంస్కృతికి సంబంధించిన ఒక ప్రధాన మతపరమైన సాంస్కృతిక కార్యక్రమం. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక నిర్దిష్ట ప్రదేశంలో నిర్వహించబడుతుంది. ఇది ప్రత్యేకంగా నాలుగు ప్రధాన ప్రదేశాలలో ప్రయాగ్రాజ్, అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో నిర్వహించబడుతుంది. ఈ కుంభమేళా సమయంలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. హిందూ మతపరమైన దృక్కోణంలో కుంభమేళా చాలా ముఖ్యమైనది. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఎందుకు వస్తుంది అనే దానితో ముడిపడి ఉన్న లోతైన నమ్మకాలు, పురాణాలు ఉన్నాయి. ఈ రోజు వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. పన్నెండు ఏళ్ల వ్యవధి మాత్రమే ఎందుకు? ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహా కుంభమేళా ఎందుకు నిర్వహించబడుతుందనే దాని వెనుక అనేక మత విశ్వాసాలు ఉన్నాయి. కుంభమేళా మూలం సముద్ర మథనానికి సంబంధించిన పౌరాణిక కథతో ముడిపడి ఉందని నమ్మకం. దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మథనం చేసినప్పుడు అమృతం ఉద్భవించింది. ఈ అమృతాన్ని పొందడానికి దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండు దివ్య రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ పన్నెండు దివ్య రోజులు భూమిపై పన్నెండు సంవత్సరాలకు సమానమని నమ్మకం. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు పన్నెండు ప్రదేశాలలో పడ్డాయని, ఆ అమృత బిందువులు నాలుగు భూమిపై పడ్డాయని కూడా నమ్ముతారు. కనుక ఈ ప్రదేశాల్లో కుంభమేళా నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహం పన్నెండు సంవత్సరాలలో పన్నెండు రాసుల చుట్టూ తిరుగుతుంది. గురుగ్రహం ఒక నిర్దిష్ట రాశిలో ఉన్నప్పుడు అదే సమయంలో కుంభమేళా నిర్వహించబడుతుంది. మహా కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు స్నానం చేసేందుకు ముఖ్యమైన తేదీలు: మొదటి రాజ స్నానం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున పుష్య పౌర్ణమి రోజున నిర్వహించనున్నారు. రెండవ రాజ స్నానం మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున చేస్తారు. మూడవ రాజ స్నానం జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మౌని అమావాస్య రోజున చేస్తారు. నాల్గవ రాజ స్నానం వసంత పంచమి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున చేస్తారు. ఐదవ రాజ స్నానం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున చేస్తారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున చివరి రాజ స్నానం చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభ మేళా ఎప్పుడు నిర్వహిస్తారంటే, ఈ సంవత్సరం మహాకుంభ మేళా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రయాగ్రాజ్లో ప్రారంభం కానుంది. మహాకుంభ మేళా సమయంలో సంగమంలో స్నానం చేయడం వల్ల పుణ్యఫలితాలు లభిస్తాయని నమ్మకం. పన్నెండు ఏళ్ల తర్వాత ప్రయాగ్రాజ్లో మహాకుంభ మేళా నిర్వహించనున్నారు. మహాకుంభ మేళా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున ముగుస్తుంది. రాచ స్నానం ప్రాముఖ్యత ఏమిటి? కుంభమేళా సమయంలో పవిత్ర నదులలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం.
ఈ సమయంలో ఈ నదుల నీరు అమృతం వలె స్వచ్ఛంగా మారుతుందని నమ్ముతారు. కుంభమేళాలో స్నానం చేయడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. కుంభమేళాలో స్నానం చేయడం వల్ల సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. కుంభమేళా సందర్భంగా లక్షలాది మంది భక్తులు పవిత్ర నదుల్లో స్నానాలు ఆచరిస్తారు. ప్రయాగ్రాజ్, అలహాబాద్ లో నిర్వహించే కుంభమేళాలో రాయల్ స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గంగా, యమున, సరస్వతి నదులు ఇక్కడ కలుస్తాయి కనుక ఈ ప్రాంతానికి ప్రత్యేక మతపరమైన ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఇక్కడ స్నానం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.